Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఈరోజు మన వీడియోలో ఎర్ర బియ్యాన్ని ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఈ ఎర్ర బియ్యాన్ని కొంతమంది నవార బియ్యం అని కూడా పిలుస్తుంటారు. ఈ ఎర్ర బియ్యంలో పోషకాలు, కాల్షియం, మాంగనీస్, పీచు పదార్థం, ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల హెల్త్ పరంగా చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచడంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ ఎర్ర బియ్యాన్ని మరి ఎలా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనము రాత్రి పడుకునేటప్పుడే ఒక కప్పు బియ్యాన్ని బౌల్లోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ బియ్యము నానడానికి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల టైం అయినా పడుతుంది. కాబట్టి మనము మార్నింగ్ వండుకోవాలంటే ఖచ్చితంగా నైటే నానబెట్టుకోండి. అలా అయితే బియ్యం చాలా త్వరగా ఉడుకుతుంది, త్వరగా జీర్ణమవుతుంది కూడా. చూడండి, ఎర్ర బియ్యము ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ ఎర్ర బియ్యము హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఈ బియ్యాన్ని తినడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా రాత్రంతా బియ్యంలో నీళ్లు పోసి నానబెట్టుకోండి. మరుసటి రోజుకల్లా బియ్యము ఇలా చక్కగా నానిపోతాయి. దీంట్లోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకోండి. తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్ళని పోసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ బియ్యం ఉడకడానికి సమయం ఎక్కువగా పడుతుంది కాబట్టి ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకోండి. చూడండి, ఐదారు విజిల్స్ తర్వాత వేపరంతా వెళ్ళిన తర్వాత కుక్కర్ లిడ్ తీయండి. ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే త్వరగా జీర్ణమవుతుంది. అంతేనండి, ఇలా రెడ్ రైస్ను ఉడికించుకొని ఈ వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా ఈ రైస్ చాలా బాగుంటుంది. ఈ రైస్లోకి ముఖ్యంగా పప్పు, పప్పుచారు ఇంకా బాగుంటుంది. ఈ రెడ్ రైస్లో కాల్షియం, మాంగనీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకు బలాన్ని చేకూరుస్తుంది. దీంట్లో ఉన్న పోషకాలు మన శరీరంలో పేరుకున్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి బరువును నియంత్రించడంలో చాలా తోడ్పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా వైట్ రైస్ను పక్కన పెట్టేసి ఈ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెడ్ రైస్ను తినడానికి ప్రయత్నించండి. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.